హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి నేను పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేశాను అనమాట. ఇవాళ వచ్చేసి సోమవారం కదండి. నేను మంచిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా లక్ష్మికి అయితే దండం పెట్టుకొని ఈ కాంచి అయితే బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. హాయ్ చెప్పు హనీ. సో మీరందరూ ఎలా చేసుకున్నారు కార్తీక సోమవారం? ఇది రెండో సోమవారం అండి. నేనైతే మంచిగా చేసుకున్నాను అన్నమాట. సో ఇంకా గుడికైతే వెళ్ళాలా లేదన్నది ఆలోచిస్తున్నాను. అంటే నా టయాన్ని బట్టి నా వీలుని బట్టి అయితే నేను అనుకుంటాను అన్నమాట. వెళ్తే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను.
ఇక్కడైతే నేను దీపాలు అయితే నేను హనీ ఇద్దరం పెట్టుకున్నామండి. సో ఇంకా మేమిద్దరం కూడా ఇలా మంచిగా దీపాలు అయితే వదిలేసి దండం పెట్టేసుకున్నాం. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. ఇంక ఇక్కడైతే ఇవి చిన్న ఒత్తులు కాబట్టి తొందరగానే ఘనమైపోతాయి. ఇక్కడ ఏంటంటే తెల్లవారలేదండి, ఇంకానే పైన లైట్ ఉంది కదా, లైట్ వెలుగన్నమాట. ఇక్కడ మేమైతే ఈ విధంగా మంచిగా అయితే పూజ చేసేసుకున్నాం.
ఇంకా బయట పూజ అయితే అయిపోయింది. ఇంకా లోపల పూజ అయితే చేసుకోవాలన్నమాట. సో లోపల పూజ కోసం నేనైతే పువ్వులు కోసుకుంటున్నాను. ఇంకా ఎడవలేదన్నమాట, కొంచెం లైట్ లైట్గా ఏడిసినవి, ఇంకా విడిసినవన్నీ కూడా కోసుకుంటున్నాను. ఇక్కడ శంఖం పూలు అయితే ఇంకా మిగతావి అయితే కోస్తున్నాను అనమాట. సో మీలో ఎంతమంది సోమవారం శివాలయానికి వెళ్తారో కింద కామెంట్ చేయండి. మేమైతే కుదిరినన్ని వారాలు అయితే మేము ఖచ్చితంగా వెళ్తామండి. కార్తీక మాసంలో శివాలయానికి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. సో మీరు వెళ్ళి శివుని దర్శించుకున్నా సరిపోతుందన్నమాట. సో మేమైతే మ్యాక్సిమం ట్రై చేస్తామండి వెళ్ళడానికి, వెళ్తాము కూడా. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారండి. కాకపోతే సెలబ్రేషన్ వీడియో అనేది తొందరలోనే వస్తుంది. ఇక్కడ వచ్చేసి హనీ పాప అయితే పాలు తీస్తుంది అనమాట, లక్ష్మీ పాలు. ఇంకా గుడికి అయితే వెళ్దాం అనుకున్నాం కదండి. సో ఇంకా గుడికి వెళ్తున్నామంటే ఆవు పాలు తీసుకువెళ్తే మంచిది కదా అనేసి ఇంకా తీసుకువెళ్దామని అనుకుంటున్నాం అనమాట. నేను తీస్తానని చెప్పింది హనీ. మా లక్ష్మి ఎవరు తీసినా ఇచ్చేస్తుందండి, చిన్నపిల్లలు తీసినా కూడా ఇస్తుంది అనమాట, అసలు ఏమీ చేయదు. ఇంకా మా గుడికి తీసుకువెళ్ళడానికి సరిపడినన్ని అయితే అనే తీస్తున్నాను అనమాట. నేను కూడా తీస్తాను అప్పుడప్పుడు, మాకు కావాల్సినప్పుడు మాత్రమే తీసుకుంటాం ఆవు పాలు. ఇంక ఇప్పుడు నేనైతే లోపల కూడా మంచిగా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి స్కూల్కి అనేది లేట్ అయిపోతుంది కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మేము టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా పప్పు అయితే నానబెడుతున్నాను, మినపప్పు టిఫిన్ కోసం. ఇంకా టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేస్తున్నాను ఈరోజు. ఇంకా నేనైతే మినప గుళ్ళు తీసుకున్నానండి, అదైతే తొందరగా ఫాస్ట్గా పని అయిపోతుంది అనేసి.
ఇంక ఈ పప్పు అయితే మాకు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా వచ్చేస్తుంది అన్నమాట. ఇంకొకసారి నానబెట్టేసుకుంటే ఇంక ఈ వారం రోజులు టిఫిన్ ఎత్తుకోకర్లేదు అన్నమాట. ఇప్పుడైతే నేను సేమియా ఉప్మా చేస్తున్నాను. మీలో ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టం? మా అమ్మమ్మకి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా ఇది జీలకర్ర అన్నమాట. జీలకర్ర వేసుకుంటే తొందరగా అరుగుదలకు వస్తుంది కదా. మీలో ఎంతమంది వేస్తారు జీలకర్ర ఉప్మాలో? నేనైతే వేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి ఆవాలన్నమాట. పోపులు వేస్తున్నాను అన్నమాట ఇక్కడ నేను. ఇంకా సెలబ్రేషన్ వీడియో అయితే కనుక తొందరలోనే వస్తుందండి. సో చాలా చాలా thank you very much. మీరందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇక ముందు కూడా అలానే చేస్తారని అనుకుంటున్నాను. ఇంకేంటంటే చిన్న కేక్ కటింగ్ లాగా అయితే ప్లాన్ చేస్తున్నాను అన్నమాట నేను. అది తొందరలోనే మీకు వీడియో తీసుకొస్తాను. మ్యాక్సిమం రేపే రావచ్చు వీడియో వచ్చేసి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు. అలా రావడానికి నేను చాలా కష్టపడ్డాను. సో తొందరగా అయితే నాకు థౌజండ్ మంది అయితే రీచ్ అవ్వలేదండి. నా ఫోర్ ఇయర్స్ కష్టం అన్నమాట. సో నేను దానికోసమని సపరేట్గా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని అయితే ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఇంకా మా వాడికైతే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అన్నమాట. ఇంకా నేను పూజ అయితే చేసేసుకున్నాను అని చెప్పాను కదా, ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంకా దేవుళ్ళకి పువ్వులు గట్ట అన్నీ హనీ పెట్టిందన్నమాట ఈరోజు. ఇంకా సోమవారం కాబట్టి హనీ కూడా ఈరోజు పూజ చేసుకుందండి. హనీ డెకరేషన్ చేస్తుందన్నమాట పువ్వులతోని. ఇంకా మేమైతే సీతానగరం శివాలయానికి అయితే వచ్చేసాము. మాకు శివాలయం అంటే ఇక్కడే ఉంటుందండి. మేము ఎప్పుడు రావాలన్నా ఇక్కడికే రావాలన్నమాట. సో మేమైతే ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాం. మంచిగా దర్శనం అయితే చేసేసుకుని ఒక పది నిమిషాలు అయితే కూర్చున్నామన్నమాట ప్రశాంతంగా. గుళ్ళో ఓంకారం గట్టా వినిపిస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే. ఇంకా అలా పది నిమిషాలు కూర్చున్న తర్వాత మళ్ళీ దీని పక్కన కృష్ణాలయం ఉంటుందన్నమాట. మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం మేము. సాయంత్రం రావాలని అనుకుంటున్నాను అనమాట ఆకాశ దీపం చూడడానికి, కానీ కుదురుతుందో లేదో చూడాలి. వచ్చామంటే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. కృష్ణాలయం.